ఫ్రెండ్స్, వెదులుపల్లి వెళ్ళి చేపలు తెచ్చాను అనమాట. 2 చేపలు తెచ్చాను. అది ఒక్క చేప వచ్చేసి 725 గ్రామ్స్ ఉంది.
బతికే ఉందిలేరా?
బతికున్న చేపలే తెచ్చామన్నమాట. అంటే కవర్లో వేసి దాని మీద కూరగాయలు వేసేసరికి కొంచెం కొన ఊపిరితో ఉంది.
మార్చేసింది.
ఇదిగోండి, కేజీ 300 ఉందన్నమాట ఇవి 2 చేపలు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎక్కువగా చెరువుల్లో పండేవి, అంటే చెరువుల్లో పెంచేవి ఈ రాగెండ, గడ్డిమోసు, ఈ చేపలే పెంచుతారనమాట.
ఇద్దరు మూడు పెళ్ళంతో పొట్లకాయలు ఎత్తుకొస్తారు.
సో నాకు రాగెండలు దొరికినాయి అనమాట 2, ఇవి తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది క్లీనింగ్ చేద్దాం వెళ్ళి. అంటే ఇప్పుడిప్పుడే పట్టుకొచ్చారు మయ్యి, అందుకే రక్తం కూడా వస్తుంది బాగా పైన. ఓకేనండి, చేప ముక్కలు తీసుకున్నా నేను. ఇందులోకి మనం ఇప్పుడు పసుపు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు చెంచా వాము. చూసారు కదా, ఈ వాము వేయటం వల్ల మనకి త్వరగా డైజెషన్ అవుతుంది, అంతేకాదు మంచి ఫ్లేవర్ కూడా అనిపిస్తుంది అనమాట మనకి. అలాగే ఒక చెంచా కారం, అలాగే ఉప్పు కాస్త వేసుకుందాము. తర్వాత కర్రీలో కూడా వేసుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ పిండుకుంటున్నాను నేను. ఇప్పుడు వేసిన మసాలా మొత్తం ఈ చేపలు పట్టేలాగా కలుపుకుందాం మనము. ఓకేనండి, ఇప్పుడు ఇది ఒక 15 నిమిషాల వరకు మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టి పక్కన పెట్టేస్తాను. ఓకేనండి, ప్యాన్ పెట్టాను. ఇందులోకి వచ్చేసి ఒక 5-6 మిరియాలు వేసుకుందాం అనమాట. ఒక 5-6 మిరియాలు వేసుకున్నాము. అలాగే 1.5 స్పూన్ వరకు ధనియాలు వేసుకున్నాము. ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని దోరగా వేపుకుందామండి.
ఓకేనండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. చల్లారిన తర్వాత దీన్ని పొడి చేసుకోవాలన్నమాట. ఓకేనండి, ప్యాన్ హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 3 గంటల దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. చేపలకి ఆయిలే ముఖ్యం అన్నమాట. ఆయిలు, కారం, మసాలా ముఖ్యం అన్నమాట. అందుకని నేను ఒక 3 గంటల వరకు ఈ గంటితో 3 గంటల వరకు ఆయిల్ అనేది వేసుకున్నాను. ఓకేనండి, ఇది కొంచెం హీట్ అవ్వాలన్నమాట. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి కాస్త కరివేపాకు వేసుకుందాము. అలాగే నేను ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలాగ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి కూడా ఇందులో వేసేద్దాము. మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఓకేనండి, ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇవి కూడా ఇందులో వేసేసుకొని ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకుందాం. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడు మనకి మసాలా ఫ్రై అయింది కదా, అడుగంటుతుంది కాబట్టి మసాలా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల కారం వేసుకుందాము. ఆల్రెడీ మనం ఒక హాఫ్ స్పూను చేపల్లో వేసుకున్నాం కాబట్టి 2 స్పూన్లు ఇందులో వేసుకోవాలి. మీరు కారం తినే దాన్ని బట్టి వేసుకోండి. కారం ఎక్కువ తింటే కనుక 2 స్పూన్ల దాకా వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఓకేనండి, ఈ కారం ఒక 2 నిమిషాలు ఉడకాలన్నమాట. కారం ఫ్రై అవ్వాలి. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి నేను చింతపండు గుజ్జు తీసుకున్నాను, అది ఇందులో వేసేద్దాము. వేసేసి ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకున్నాం, అర చెంచా పసుపు వేసుకున్నాము. వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల వరకు చింతపండు ఉడికేంత వరకు ఫ్రై చేసుకుందామండి.
ఓకేనండి, ఇందాక మనము మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఒక స్పూన్ వేసేసుకుందాము. ఇదిగోండి, నేను ఒక్క స్పూన్ వేసుకుంటున్నాను. ఒకసారి ఇది కూడా కలిపేద్దాము. కలిపేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఓకేనండి, మనకి ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడు ఒకసారి దీన్ని కలబెట్టుకొని బబుల్స్ వచ్చేంత వరకు ఉడికిద్దాము. మనం ఇందులోకి ఉప్పు అనేది ఒకసారి కూడా యాడ్ చేయలేదు, చేపల్లో ఒక్కదానిలో యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఇందులో కూడా యాడ్ చేసుకుందాం ఉప్పు. ఇదిగోండి, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఒకవేళ సరిపోతే మనం లాస్ట్లో వేసుకుందాము చూసుకొని. ఓకేనండి, ఇప్పుడు బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు మనము చేప ముక్కలు అనేది ఒక్కోటిగా విడివిడిగా వేసుకుందాము. ఓకేనండి, ఒకసారి దీన్ని కలిపెట్టేద్దాము. మళ్ళీ కలపటానికి లేదు కదా, అందుకే ముందు కలిపేసుకుందాం ఒకసారి. ఓకేనండి, ఇలా కలుపుకున్న తర్వాత మనము తలకాయలు ఉన్నాయి కదా, ఆ తలకాయ కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నాను. ఓకేనండి, ఇప్పుడు మనం కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఓకేనండి, కాస్త వాటర్ అనేది వేసేసుకుంటున్నాను. మూత పెట్టి ఒక 6 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఓకేనండి, ఒకసారి కలుపుదాము. ఇలాగా రెండో వైపు తిప్పితే తలకాయ కూడా బాగా ఉడికిద్ది అనమాట. ఓకేనండి, మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాము. ఓకేనండి, మనకి రెడీ అయిపోయింది కర్రీ. ఆయిల్ కూడా మనకి రిలీజ్ అవుతుంది చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకుందాము. ఓకేనండి, కర్రీ రెడీ అయిపోయింది కదా.
రెడీ అయిపోయిందండి కర్రీ. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చేపల కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్నే చేపల మసాలా అంటారు. మనము ఫ్రై చేసుకున్న మిరియాలు ధనియాలు పొడి వచ్చేసి మనము కొద్దిగా వేసుకున్నాము, ఎందుకంటే అది మిరియాలు కాబట్టి మనకి స్పైసీనెస్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని నేను ఒక్క స్పూన్ వేసుకున్నాను. అది మీకు కావాలంటే నెక్స్ట్కి పనికొస్తుంది, ఎందుకంటే మనము అవి ఫ్రై చేసాము, పచ్చి వేసుకోలేదు, ఫ్రై చేసి వేసుకున్నాం కాబట్టి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట మనం. అది నెక్స్ట్ చేపల పులుసుకి బాగా పనికొస్తుంది, ఇగురులోకి కూడా పనికొస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనం ఇందులోకి వాము వేసామండి. వాము వల్ల మనకి డైజెషన్ ఎక్కువగా ఉంటుంది. ఇది తిన్న వెంటనే మనకి త్వరగా డైజెషన్ అవుతుంది. చేపలు ఎక్కువగా తినకూడదు అంటే అతిమితంగా తినకూడదు అంటారు కదా, సో అలాంటప్పుడు ఇలా వాము వేసుకొని తినండి, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, త్వరగా డైజెషన్ అవుతుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఓకేనండి, చూసారు కదా నా రెసిపీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. చేపల మసాలా కర్రీ సూపర్ సూపర్ ఉంటుంది. ఓకేనండి, బాయ్ బాయ్.